జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై సాయిరామ్, జై సాయిరామ్. జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు హనుమత్ జయంతి ఆ రోజును పురస్కరించుకుని మధురా నగర్ ఫ్లైఓవర్ పక్కన వేయించేసినటువంటి శ్రీ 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 కళ్యాణ రామాలయంలోని ఆంజనేయ స్వామివారి సన్నిధిలో, పక్కనే ఉన్న బాబా గారి మందిరంలో ఉన్నటువంటి శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామివారి సన్నిధిలో హనుమత్ జయంతి ఉత్సవాలు ఎంతో అద్భుతంగా భక్తుల సహాయ సహకారాలతో జరగడం జరిగింది. మరి హనుమాన్ చాలీసాని నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది పర్యాయములు హనుమాన్ చాలీసా పారాయణం రెండు చోట్ల కూడా చాలా అద్భుతంగా జరిగాయి. మీరు చూస్తున్నారు, చాలీసా చేస్తున్నారు భక్తులు. ప్రతి చాలీసా పూర్తయిన తరువాత తాంబూలం, అందులో తమలపాకులు, ఒక్క అరటిపళ్ళు, మామిడి పళ్ళు ప్రతి చాలీసా పూర్తయినప్పుడు నెంబర్ కౌంటింగ్గా కూడా ఉన్నట్టుగా ఉంటుంది. పూర్తయినట్లుగా కూడా స్వామికి పారాయణం పూర్తయినట్టుగా ఒక్కొక్కసారి జరిగినట్టుగా ఒకటి రెండు మూడు అలా చేయడం జరుగుతుంది. అయిన తర్వాత ఆ పారాయణం మొదటిసారి అయిన తర్వాత హారతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా నూట ఎనిమిది సార్లు తాంబూలం సమర్పించడం, హారతి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది నేనే అక్కడ తాంబూలం సమర్పించాను. హారతి కర్పూర నీరాజనాలు పాంచముఖ ఆంజనేయ స్వామి వారికి సమర్పించి నేను కళ్ళగద్దుకొని భక్తులందరికీ చూపించడం జరుగుతుంది.
ఇప్పటికే ఇరవై ఆరు తాంబూలాలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో అంటే ఇరవై ఆరు పర్యాయములు హనుమాన్ చాలీసా పూర్తయింది. అలా నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం పూర్తి చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒక రెండు సార్లు నేను పారాయణలో హనుమాన్ చాలీసాలో పాల్గొన్నప్పటికీ ఒక గంట ఒక గంటన్నర పాల్గొనడం జరిగింది. చూడండి, సలివిడి, వడపప్పు, తాంబూలాలు, మామిడి పళ్ళు, నిమ్మకాయలు. ఈ కార్యక్రమాన్ని మా ప్రతి గురువారం పల్లకి సేవ చేసేటువంటి మేము మాత్రమే మా ఖర్చులతో మేము చేయాలని సంకల్పించి ఆ స్వామి అనుగ్రహంతో చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు మా మిత్రులు శ్రీనివాసరావు గారు, అలాగే పూర్ణకుమారి గారని ఆవిడ అందరూ టీచర్ గారు అంటారు ఆవిడ, పద్మశ్రీ గారు వారి అమ్మాయి చండీప్రియ ఆవిడ, మిమిక్రీ Srinivas అనే Srinivas Appaji అయిన నేను, అలాగే కమిటీ సభ్యులు శ్రీ బాలవర్ధన్ రావు గారు, అలాగే వారి ఫ్రెండ్ సౌజన్యం కూడా వారు కూడా కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆయన పేరు రెడ్డి, శ్రీ రెడ్డి వెంకటేశ్వరరావు గారు, మున్సిపల్ ఆఫీస్లో చేస్తుంటారు వారు. అలాగే మరొక కమిటీ సభ్యులు శ్రీ దుర్గారావు గారు. మేమందరం మా సొంత ఖర్చులతో స్వామివారికి హనుమాన్ చాలీసాకు కావలసినటువంటి ఖర్చు, ద్రవ్యం, అలాగే స్వామి సేవ ఆ రోజు నూట ఎనిమిది పర్యాయముల హనుమాన్ చాలీసా సంకీర్తన గానం చాలా సంతృప్తిగా జరిగింది. జై శ్రీరామ్. చూడండి, పంచముఖ ఆంజనేయ స్వామివారు. హనుమాన్ చాలీసా పారాయణ గానం జరుగుతుంది. అప్పటికే సమయం సరిపోతుందో సరిపోదో అని పారాయణం చాలా ఫాస్ట్గా మొదట్లో నెమ్మదిగా ప్రారంభమైనప్పటికీ తర్వాత తర్వాత అంతా చాలా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా చేయవలసి వచ్చింది. దానికి ముందు స్వామివారికి అభిషేకం,
వస్తున్నట్టున్నాడు పైకి వెళ్ళండి.
పంచామృతాలతో అభిషేకం, అలాగే వివిధ పండ్ల రసాలతో అభిషేకం కూడా చేయడం జరిగింది. ఆలయ కమిటీ ప్రెసిడెంట్ గారు ఆయన శివాజీ గారు, ఆలయ ధర్మకర్త గౌరవ అధ్యక్షులు శ్రీ పివిఎల్ఎన్ రాజు గారు, ఆయన సతీమణి శ్రీ పిల్లి లక్ష్మీ తులసి గారు, మాజీ కార్పొరేటర్, క్షమించాలి మాజీ కార్పొరేటర్, అలాగే శ్రీ బాలవర్ధన్ రావు గారు కమిటీ మెంబర్, మా పల్లకీ సేవ సభ్యులు అయిగోండి చూస్తున్నారు దుర్గారావు గారు కమిటీ వారు. మా శ్రీరామ్ పల్లకీ సేవకి నిత్యం వచ్చి వస్తూ ప్రసాదాలు కూడా తీసుకొస్తుంటారు శ్రీరామ్. అలాగే మధురానగర్ శ్రీ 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 విష్ణు సహస్రనామ పారాయణ మండలి శ్రీ జిహెచ్ఎస్ఎస్ ప్రసాద్ జిహెచ్ఎస్ఎస్ ప్రసాద్ గారు, అలాగే retired bank manager Shri Kota Ramachandrarao గారు, వీరందరూ కూడా మీరు చూస్తున్నారు.
పేరు నాకు
మామిడి పండ్ల రసం ఇప్పుడు చూస్తున్నారు. ఇంతకుముందు చెరుకు రసం, ద్రాక్ష రసం, కర్బూజ రసం
వీడియోలు పెడుతున్నాను బాబా నేను మ్యాజిక్ షో
ఇత్యాది పండ్ల రసాలతో విభూతి. ఇప్పుడు మీరు చూస్తున్నారు మా పల్లకి సేవలో ఉప తీసుకెళ్లే బాబా గారిని, పల్లకిలో బాబా గారిని తీసుకెళ్తాం. ఆ బాబా గారిని ఇచ్చింది కుడివైపున ఉన్న మేడం గారు, వారి పక్కన కుడివైపున బాలవర్ధన్ గారు, బ్యాంక్ రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ గారు కోట రామచంద్రరావు గారు. దుర్గారావు గారు, శ్రీ కాకర్ల శ్రీనివాసరావు గారు మా పల్లకీ సేవ ముఖ్యులు. వారు చాలా సంవత్సరాల నుండి, అలాగే పద్మశ్రీ గారు వారి అమ్మాయి శ్రీమతి చండీప్రియ, వీరిద్దరూ ఎన్నో సంవత్సరాల నుండి కమిటీ వారితో ఈ హనుమాన్ చాలీసా సంబరాన్ని మిన్నంటేలా చేస్తున్నారు ప్రతి సంవత్సరం. శ్రీ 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 కళ్యాణ రాముల వారి సన్నిధిలో ఉన్నాం ఇప్పుడు. శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారు, క్షమించాలి, భక్తాంజనేయ స్వామి వారు. చూడండి, ఇక్కడ రాముల వారు భద్రాచలంలో కొలువైన రీతిగా ఉంటారు. ఆ స్వామి ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు, వారికి పురోహితులు వారు.
పూజాధికారులు నిర్వర్తిస్తున్నారు. అలాగే ఆ కమిటీ వారు నిత్యం ఈ ఇద్దరు కుడివైపున ఇద్దరు నిత్యం, ఇంకా వారితో పాటు చాలామంది భక్తులు ఆ సన్నిధిలో విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేస్తూ ఉంటారు. వీరందరూ కమిటీ వారు. పురోహితులు వారు తమలపాకులతో పూజా కార్యక్రమాలు, నైవేద్యం అన్ని సమర్పిస్తున్నారు. వీరు కూడా కమిటీ వారు ముఖ్యులు. గోమాత తన శిశువు పిల్లి లక్ష్మీ తులసి గారు, గౌరవ అధ్యక్షులు బాబా గుడికి. ఇంతకుముందు చెప్పినట్టు శ్రీ జిహెచ్ఎస్ఎస్ ప్రసాద్ గారు, retired bank manager Shri Kota Ramachandrarao గారు, నేను హనుమాన్ చాలీసా పారాయణకి ముందు ఆంజనేయ స్వామి వారికి, అలాగే షిరిడి సాయిబాబా వారికి అభిషేకం, పంచామృతాలతో అభిషేకం, వివిధ రకాలైన పండ్ల రసాలతో అభిషేకం చేయడం జరిగింది.
అంటే నేను పర్లేదులేండి, అక్కడ పోసాం.
షాంపూలు కూడా పెట్టి ఉపయోగించి ఆంజనేయ స్వామి వారిని, బాబా గారిని కూడా అణు అణువు చక్కగా కడిగి స్నానం ఆచరించాము మేమందరం కలిసి.
పోస్తూ ఉండండి, పోస్తున్నట్టు.
చూడండి షాంపూలు అవి. ఇంతకుముందు మిత్రులు మా పల్లకి సేవకి నిత్యం వస్తున్నటువంటి మిత్రులు శ్రీ దుర్గారావు గారు ఒకరోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, ఎన్నో సంవత్సరాలు వారు బాబా గారికి నిత్యం ఉదయాన్నే స్నానం అంతా దగ్గరుండి చేయించి నూతన వస్త్రాలు ధరించి బాబా గారిని అలంకరించి కాకడ ఆరతి పాడిన తర్వాత ఆయన డ్యూటీకి ఆయన వెళ్ళేవారు. ఇప్పుడు సమయం లేక సాయంత్రం మాటలు ప్రతి గురువారం పల్లకి సేవకి మాతో పాటు సహకరిస్తున్నారు శ్రీ దుర్గారావు గారు. ఇప్పుడు చాలా కాలం నుండి, ఈ మధ్య కొన్ని నెలల నుండి శ్రీ జిహెచ్ఎస్ఎస్ ప్రసాద్ గారు, వారి మిత్రులు శ్రీ కోట రామచంద్రరావు గారు బాబా గారికి స్నాన కార్యక్రమాలు, వస్త్రాలు ధరించడం ఇవన్నీ వారి చేతుల మీదుగా జరుగుతుంది. ఈ పార్వతి అని ఈ గుళ్ళో ఎంతో సేవ చేస్తూ ఉంటుంది ఆవిడ. గోమాతని సంరక్షిస్తూ బాబా గారి గుడికి సంబంధించిన ప్రతి పని, ఆ ఆవుకు సంబంధించిన దూడకు సంబంధించిన ప్రతి పని ఆవిడ చేస్తూ ఉంటుంది. చూడండి, బాబా గారికి స్నానం పూర్తయింది. ఆ ప్రాంతం అంతా శుభ్రంగా నీట్గా నీళ్ళు లేకుండా తడి లేకుండా శుభ్రం చేస్తూ బాబా గారికి చక్కటి సున్నితమైన వస్త్రంతో చక్కగా తుడిచి నూతన వస్త్రాలు ధరిస్తున్నారు పురోహితులు. ఆ స్వామి సన్నిధిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారికి అభిషేక కార్యక్రమాలు అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి నూతన వస్త్రం ధరిస్తున్నారు. అలాగే బాబా వారికి కూడా నూతన వస్త్రాలు ధరిస్తున్నారు. అయితే పైన బాబా పైన లైటింగ్ కార్యక్రమం ఒకటి నూతనంగా తలంపు పెట్టుకున్నారు. దానికి సీలింగు, లైటింగ్ ఆ కార్యక్రమం కొంత పూర్తయింది, ఇంకా కొంత పెండింగ్లో ఉంది. ఎవరైనా భక్తులు ఆర్థిక సహాయం చేస్తే ఆ లైటింగ్ పైన డెకరేషన్ కొంత మిగిలి ఉంది ఆ పార్ట్, అది కూడా పూర్తవుతుందని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
శ్రీ ప్రసాద్ గారు, శ్రీ కాకర్ల Srinivas గారు.
ఆ, ఆయ్.
చూడండి, తేనెతో అభిషేకం. అలానే వట్టి వేళ్ళు, బాబా పైన వట్టి వేళ్ళు పరమశివునికి ఇట్లా వట్టి వేళ్లతో పైన పెట్టి అభిషేకం చేస్తుంటారు. అలాగే సర్వదేవతా స్వరూపమైనటువంటి బాబా.